కూటమి అధికారంలోకి వచ్చిన తొలి రోజు నుంచే ఆంధ్రప్రదేశ్లో రాజకీయం చాలా రసవత్తంగా మారింది. అపోజిషన్ పార్టీని టార్గెట్గా పెట్టుకొని సాగుతున్నటువంటి అరెస్టుల పరంపర ఏదైతే ఉందో ఇప్పుడు అది తాజాగా జర్నలిస్టులను కూడా తాకింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నుంచి వాళ్ళ మాజీ మంత్రుల వరకు అరెస్ట్ అయినటువంటి జాబితా చాలా పెద్దదిగానే ఉంది, ఉంటుంది కూడా. పల్నాడు మొదలుకొని అనంతపురం వంటి ప్రాంతాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు గ్రామాలను ఖాళీ చేసి వెళ్ళిపోయిన సంఘటనలు కూడా ఉన్నాయి. వినుకొండలో అయితే నడి రోడ్డు మీద రషీద్ అనే వ్యక్తిని ఏ విధంగా హత్య చేశారో మనం చూసాం. లోకేష్ బ్యానర్ ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతను మోకాలపై కూర్చోబెట్టి క్షమాపణలు చెప్పించడం వంటి ఘటనలు నేటికీ సామాజిక మాధ్యమాల్లో కంటపడుతూనే ఉంటాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ దాడుల మీద స్పందిస్తూ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద నిరసన కార్యక్రమం కూడా నిర్వహించి రాష్ట్రంలో శాంతి భద్రతల లోపాలను జాతీయ స్థాయిలో ప్రస్తావించాడు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద వివిధ సెక్షన్ల కింద కేసులు పెట్టి నమోదు చేసి వందలాది మందిని రాష్ట్రంలోని వివిధ పోలీస్ స్టేషన్లకు తరలించి జైలులో బంధించడం కూడా జరిగింది. ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక వల్లభనేని వంశీ గారు, నందిగం సురేష్ గారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, పేర్ని నాని గారు, తన భార్య కాకాని గోవర్ధన్ రెడ్డి, అదేవిధంగా పోసాని కృష్ణమురళి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద శాంతాడైతే ఉంటుంది. పాత కేసులన్నీ కూడా తిరిగి తెర మీద తెచ్చి కొత్త కొత్త ఆరోపణలన్నీ కూడా జోడించి కేసులు నమోదు చేసి జైలుకు తరలించడం జరిగింది. ప్రస్తుతం వంశీ గారు, పిన్నెల్లి సోదరులు, కాకాని, అదేవిధంగా నందిగం సురేష్ వంటి నేతలు ఇంకా జైల్లోనే ఉన్నారు. ఈ చర్యలతో జనంలోనూ కూటమి చాలా పలుచన అయింది. ఎందుకంటే వీళ్ళకి అధికారం ఇచ్చింది ఇందుకేనా అని చెప్పేసి ఎవరైతే న్యూట్రల్ పీపుల్స్ ఉంటారో వాళ్ళంతా కూడా ఆలోచనలో పడ్డారు. ఈ కూటమికి మనం ఏదో ఊహించి ఓట్లు వేసాము, ఇప్పుడు వీళ్ళేంది ఓన్లీ కక్ష సాధింపు చర్యలు తీసుకోవడానికే వీళ్ళు పరిపాలన చేస్తున్నట్టుగా కనిపిస్తుంది అని చెప్పేసి న్యూట్రల్గా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆలోచనలు పడ్డారు. ఎందుకంటే 164 సీట్లు ఇచ్చామంటే ప్రజల మీద ఈ కూటమి ప్రభుత్వానికి ఎటువంటి ఇది లేదు, ఏమైనా మంచి చేయాలన్న ఆలోచన కూడా లేదు. కానీ ప్రత్యర్థి పార్టీల నాయకుల మీద కక్ష సాధింపు చర్యలు తీసుకోవాలా, అదే చెప్తారు కదా రెడ్ బుక్ రాజ్యాంగంలో పేర్లు ఉన్నాయి, దాన్ని నడిపిస్తామని చెప్పేసి దాన్ని నడిపిస్తున్నారు. తాజాగా సాక్షి మీడియా ప్రతినిధి సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాస్ గారు, ఆయన అరెస్ట్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశం పార్టీ కొత్త పాఠం కూడా నేర్పించిందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిన్న ట్వీట్ చేశాడు.
కొమ్మినేని గారిని హైదరాబాద్లో ఆయన నివాసం నుంచి అరెస్ట్ చేసి గుంటూరు కూడా తరలించారు. కొమ్మినేని అరెస్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు, అదేవిధంగా సోషల్ మీడియా యాక్టివిస్టులు తీవ్రంగా ఖండిస్తున్నారు. సాక్షి టీవీలో జరిగినటువంటి ఓ చర్చలో ప్యానలిస్ట్ కృష్ణంరాజు గారు చేసినటువంటి వ్యాఖ్యలకు కొమ్మినేని గారు బాధ్యత వహించాల్సిన అవసరం లేదు. 70 ఏళ్ల సీనియర్ జర్నలిస్ట్గా ఆయన ఇప్పటికే క్షమాపణ చెప్పినప్పటికీ అరెస్ట్ చేయడం ఎంతవరకు సమంజసం మనకైతే అర్థం కావడం లేదు. ఇది చాలా దుర్మార్గం అని చెప్పేసి జర్నలిస్ట్ సంఘాలు, అదేవిధంగా కేఎస్ఆర్తో కలిసి పనిచేసే ఆయన వ్యక్తిత్వం గురించి తెలిసిన జర్నలిస్ట్ అంతా కూడా విమర్శలు కూడా చేస్తున్నారు. వాళ్ళంతా కూడా కొవ్వొత్తుల ర్యాలీ కూడా చేశారు. ఇన్నాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కేసులు పెట్టి వేధించిన తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఏకంగా జర్నలిస్టులను కూడా టార్గెట్ చేసుకొని ఇలా వేధించడం ఎంతవరకు సమంజసమో మనకైతే అర్థం కావడం లేదు. కొమ్మినేని గారి అరెస్ట్ వ్యక్తిగత కక్ష సాధింపు చర్యే. ఎందుకంటే గతంలో 2014లో కూడా కొమ్మినేని గారు ఎన్టీవీలో పనిచేస్తున్నప్పుడు అప్పుడు ఏదో అమరావతికి వ్యతిరేకంగా మాట్లాడాడని చెప్పేసి ఎన్టీవీ యాజమాన్యం మీద చంద్రబాబు నాయుడు గారు ఒత్తిడి తీసుకొచ్చి అతన్ని అక్కడి నుంచి పీకేయడం కూడా జరిగింది. తర్వాత ఆయన వేరే దాంట్లోకి వెళ్ళాలనుకున్నాడంటే అక్కడ కూడా ప్రెజర్ అంట, అందుకని చెప్పేసి మళ్ళీ సాక్షిలో వచ్చి చేరడం జరిగింది. ఇప్పుడు సాక్షి మీడియా మీద, దానికి అనుకూల జర్నలిస్టుల మీద దాడులు చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. ఇది రాబోయే ప్రభుత్వాలకు ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇవి ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం చేస్తుందో ఇవి రాబోయే ప్రభుత్వాలకు కొత్త పాఠం అని చెప్పేసి తెలుసుకోవాలా. రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల మీద నోరు పారేసుకున్న జర్నలిస్టులు, అదేవిధంగా ప్యానల్ సభ్యుల మీద చర్యలకు కూటమి ప్రభుత్వం రూట్ క్లియర్ చేసింది అని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. నెక్స్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత ఫస్ట్ పోయేది ఈ ఎల్లో మీడియాలో కూర్చొని కొంతమంది ఉన్నారు కదా, వక్తలు, వ్యక్తులు, వీళ్ళే ఫస్ట్ పోయేది. వీళ్ళు పోతారు, వీళ్ళకి సపోర్ట్ చేసింటే వాళ్ళు కూడా పోతారు. ఎందుకంటే రూట్ క్లియర్ చేశారు కదా తెలుగుదేశం పార్టీ ఇప్పుడు రూట్ క్లియర్ చేసింది. ఏ ఏ జర్నలిస్ట్ని ఎలా ఎలా అరెస్ట్ చేయాలని చెప్పేసి వీళ్ళు రూట్ క్లియర్ చేశారు. ఏ ఏ సెక్షన్ల మీద కేసులు పెట్టాలో కూడా వీళ్ళే చెప్పడం జరిగింది. అన్నీ నేర్పిస్తున్నారు. రాబోయే ప్రభుత్వాలన్నీ కూడా వాటిని కంటిన్యూస్ ప్రాసెస్లో భాగంగా వాటిని అమలు చేస్తారు. అమలు చేసినప్పుడు తీరు ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసే జర్నలిస్టులు మహా అంటే ఒక 10 మంది ఉంటారు. కానీ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసే జర్నలిస్టుల సంఖ్య చాలా పెద్దదిగా ఉంటుంది. నా సామిరంగా ఇంక అందరిని వరుస పెట్టి ఎత్తుకుంటా పోతూ ఉంటే ఎలా ఉంటుంది ఒకసారి పరిస్థితి ఒకసారి ఆలోచన చేయాలి. కాబట్టి చాలామంది అనుకుంటున్నారు ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వీళ్ళంతా కూడా రూట్ చూపిస్తున్నారు, లైన్ కూడా క్లియర్ చేస్తున్నారు అని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. ఇది మరి ఎంతవరకు దారితీస్తుంది అనేది చూడాలి.